ఇండియా కూటమి Guntur పార్లమెంట్ అభ్యర్థి జంగాల అజయ్ కుమార్ మంగళవారం Guntur మార్కెట్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. కంకి కొడవలి గుర్తుకి ఓటు వేసి తనని గెలిపించాలని ఓటర్లని ఈ సందర్భంగా జంగాల అభ్యర్థించారు. సిపిఐ నగర కార్యదర్శి కోట మాల్యాద్రి, మేడ హనుమంతరావు, అరుణ్ కుమార్, జంగాల చైతన్య, రంగారెడ్డి తదితరులు ఈ ప్రచారంలో పాల్గొన్నారు.
ఈ మార్కెట్ని కాపాడి మేము ఇద్దరం కేసుల్లో ఉన్నాం. కంకి కొడవలి కాంగ్రెస్ కంకి కొడవలి పోటీ మార్కెట్ కోసం పోరాడింది మేమే. ఇంకా రెండు కేసులు. పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్లో సిపిఐ అభ్యర్థి అయినటువంటి జంగాల అజయ్ కుమార్ అనేటటువంటి నేను నా గుర్తు కంకి కొడవల్ని ఇండియా కూటమి అభ్యర్థిగా నిలబడ్డ నేను ప్రచార కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది జరిగింది. ఈ పీవీకే నాయుడు కూరగాయల మార్కెట్ని ఒకనాడు అధికార పార్టీ వాళ్ళు బిల్డ్ ఏపీ పేరుతోటి దీన్ని వేలం వేయటానికి ప్రయత్నం చేస్తే కరోనాను కూడా లెక్క చేయకుండా అనేక సార్లు ధర్నాలు, నిరసన ప్రదర్శనలు నిర్వహించి వీళ్ళ యొక్క ఉపాధి పోకుండా కాపాడినటువంటి చరిత్ర సిపిఐకి, నాకు, మా నగర పార్టీకి ముఖ్యంగా ఉన్నది. అందువలన ఈ రోజున ఈ మార్కెట్ని ఇంకా ఆధునీకరించేటట్టుగా ఎంపీ ఫండ్స్ నుంచి రిలీజ్ చేపించి బ్రహ్మాండంగా దీన్ని తయారు చేయడానికి కావలసినటువంటి పద్ధతుల్లో భవిష్యత్తులో కృషి చేస్తా. అందుకని మోసకారి మాటల్ని ఎవరొచ్చి చెప్పినా నమ్మొద్దు. పోరాడేవాడిని గెలిపిస్తే ఆపదల్లో ఉన్నప్పుడు తోడుంటారనేటటువంటి వాస్తవాన్ని తెలుసుకోండి. డబ్బున్నవాడెప్పుడు కూడా పేదల ప్రజల పక్షాన, అలాగే స్వయంగా చిరు వ్యాపారుల పక్షాన వాళ్ళు ఉండరు. డబ్బులు పెట్టుబడి పెడతారు, గెలుస్తారు, ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతారు. ఇది Guntur పార్లమెంటు చరిత్రలో గత పది సంవత్సరాల బట్టి జరుగుతున్న చరిత్ర.